పూర్తిగా చూడండి. మనం అనుకున్నట్టు నిఖిల్ టికెట్ టు ఫినాలే గెలవలేదు. అవినాష్ గెలిచాడు. మ్యాక్సిమం బయట అదే టాక్ ఉంది. ఎపిసోడ్ చూసేదా క్లారిటీ లేదు, కానీ చాలామంది అవినాష్ అనే అంటున్నారు. ఇదంతా ఇక మనం అనుకున్నది జరగదు అంతే ఈ సీజన్లో. కానీ ఇంకా మనం అనుకోని మార్పులు జరుగుతూనే ఉంటాయి. ఆ మార్పులు మనం చూస్తూనే ఉండాలి. ఈరోజు ప్రోమోలో నిన్న ఎపిసోడ్లో మనం చూసినట్టు ప్రేరణ గారు అవినాష్ని అడగటంలో తప్పేమీ లేదు. ఎందుకంటే అక్కడ ఉన్నవన్నీ అందరికీ సమానమే, ఒకరికి ఎక్కువ కాదు ఒకరికి తక్కువ కాదు. కాబట్టి ప్రేరణ గారు ఆ ఫ్రైడ్ రైస్ చేసుకునే దాంట్లో తను అడిగారు తనకే కావాలి అని. అలాగే ఇంక దాని గురించి మనం ప్రేరణ గారు తప్పని చాలామంది అనుకుంటున్నారు, కానీ తప్పేమీ లేదు. అందరూ ఒకేలాగా అడగరు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అడుగుతారు. అయితే గౌతమ్ కూడా చాలా బాగా ఆడాడు. ఈ విషయం మనం ఒప్పుకోవాలి. ఎందుకంటే తను వైల్డ్ కార్డ్ నుంచి, వైల్డ్ కార్డులో వచ్చిన వాళ్ళు ఎవ్వరూ టాప్ 2లో మ్యాక్సిమం లేరు ఇప్పుడు దాకా వచ్చిన వాళ్ళల్లో. వాళ్ళల్లో గౌతమ్ ఒక్కడే వైల్డ్ కార్డ్ నుంచి వచ్చి ఇప్పుడు టాప్లో విన్నర్ రేస్ పోటీ పడుతుందల్లా గౌతమ్ ఒక్కడే. ఇది చాలా గ్రేట్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు దాకా ఎవరు అలా రాలేదు. గౌతమ్ అలా టాప్ 2 దాకా రావడం చాలా గ్రేట్. అలాగే నిఖిల్ కూడా ఫస్ట్ నుంచి ఇలాగే తను ముందుకు వెళ్తూనే ఉన్నాడు, కానీ ఎక్కడా డౌన్ అవ్వలేదు. అది చాలా గ్రేట్ అనిపించింది. ఈ సీజన్ అంతగా చూడటానికి ఇంట్రెస్టింగ్ లేకపోయినా కొన్ని కొన్ని విషయాల వల్ల చూడొచ్చు అనిపించింది. యావరేజ్గా ఉంది. పోయిన సీజన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే పోయిన సీజన్లో ప్రతి ఎపిసోడ్ ఎవరో ఒకళ్ళ మధ్య రైవలరీ అనేది మొదలవుతూ గొడవ అనేది జరుగుతూనే ఉంది. అది అమర్దీప్ అను పల్లవి ప్రశాంత్ విషయంలో కావచ్చు, అమర్దీప్ అను శివాజీ అన్న విషయంలో కావచ్చు, ఇలా ఒక్కొక్కళ్ళ మధ్య ఒక్కొక్కటి జరుగుతూనే ఉంది. అలా వాళ్ళ మధ్య జరుగుతూ ఉన్నా కానీ అందుకని ఆ సీజన్ అంత ఇంట్రెస్టింగ్ అయింది. ఎగ్జాంపుల్ మనం అభిజిత్ ఎపిసోడ్ తీసుకున్నా ఆ సీజన్లో అభిజిత్ వల్ల చాలా ఎపిసోడ్ చాలా ప్లస్ అయింది. సెకండ్ సీజన్ చూసుకుంటే కౌశల్ గారి వల్ల చాలా అంటే కౌశల్ గారి వల్ల చాలా అంటే చాలా ప్లస్ అయింది ఆ ఎపిసోడ్. అలాగే మీ ఫేవరెట్ కంటెస్టెంట్ అని మీరు ఎవరిని అనుకుంటున్నారో కామెంట్లో మెసేజ్ చేయండి. ఎవరు విన్ అయితే మీకు బాగుండిద్ది అనిపిస్తుందో అది కూడా కామెంట్లో మెసేజ్ చేయండి. ఎగ్జాంపుల్ మనం ప్రభావతి టాస్క్ తీసుకుంటే, ప్రభావతి టాస్క్లో అక్కడ బాగా ఆడిందంటే నిఖిలే. ఎందుకంటే తను ఆడే విధానం కూడా చాలా ఒక్క చోట అనుకుంటా మణికంఠని గట్టిగా కొంచెం ఇలా అన్నప్పుడు మణికంఠ కింద పడిపోతాడు. అదొక్కటే మణికంఠకి విషయంలో కొద్దిగా స్ట్రాంగ్గా ఇసిరేసినట్టు అనిపించింది. ఎందుకంటే అక్కడ మణికంఠ కొంచెం లైట్ వెయిట్ కాబట్టి, నిఖిల్ పర్సనాలిటీ చాలా పెద్దది కాబట్టి ఇలా అనగానే అది కొద్దిగా మణికంఠకి తగిలింది. ఆ తర్వాత ఓజీ రాయల్స్ ఆడేటప్పుడు కూడా ఎక్కువ ఓజీస్ అందరినీ నిఖిల్ మాట చెప్పి బాగా ఆడించిన విధానం అది చాలా బాగా ప్లస్ అయింది నిఖిల్కి. ఎందుకంటే ప్రతి విషయంలో తను తన టీంకి సపోర్ట్ చేస్తూనే ఆడాడు. అలాగే తన టీం గెలవాలనుకున్నాడు. అక్కడ నిఖిల్కి చాలా అడ్వాంటేజ్ అయింది. ఓజీ రాయల్స్ అప్పుడు విషయంలో ఓజీలో చీఫ్ ఎవరు లేకపోయినా ఆ టైంలో నిఖిల్ తను ఎలా ఆడాలి అని అన్నీ తీసుకొని చాలా వరకు గెలిపించాడు కూడా ఆ టీంని. అలాగే 3 క్లాన్లు స్టార్టింగ్లో 3 క్లాన్లు ఉన్నప్పుడు నిఖిల్ తన పాయింట్లన్నీ పెట్టి మ్యాక్సిమం తను బాగా ఆడి ఆ టీముల్ని గెలిపించుకొని తను వరుసగా విన్ అవుతూ వచ్చాడు. ఇంకొకటి ఏంటంటే హరితేజ గారు, అవినాష్ గారు, అలాగే నిఖిల్ వీళ్ళు ముగ్గురు బ్లూ టీంలో ఉన్నప్పుడు కూడా వీళ్ళు బాగా ఆడారు. బాగా ఆడి వీళ్ళల్లో ఒకరు మెగా చీఫ్ అవ్వాలి అని వీళ్ళు ఆల్రెడీ అనుకున్నారు. అయితే కంటెండర్లకు ముగ్గురు వెళ్ళారు. అది నిఖిల్ ఇద్దరిని మేనేజ్ చేస్తూ గేమ్స్ ఆడుతూ లాస్ట్ గేమ్ కూడా బాక్స్కి ఆ తాడేసి ఇలా లాగే దాంట్లో కూడా నిఖిల్ బాగా ఆడి వీళ్ళ ముగ్గురులో కంటెండర్లుగా తీసుకెళ్ళాడు నిఖిల్. కంటెండర్ల నుంచి అక్కడ అవినాష్ కంటెండర్ అయ్యాడు, మెగా చీఫ్ అయిపోయాడు అవినాష్. ఆ బ్లూ టీం అప్పుడు కూడా వీళ్ళ ముగ్గురికి ఏం చేశాడు, ఫస్ట్ హరితేజ గారు నామినేషన్లో ఉన్నారు కాబట్టి హరితేజ గారిని అప్పుడు ముందుకు పంపించాడు నిఖిల్. తర్వాత అవినాష్ని పంపించాడు. లాస్ట్కి నిఖిల్ ఉన్నాడు. ఎలా అయినా ముగ్గురు వెళ్ళాలని నిఖిల్ అనుకున్నట్టే ముగ్గురు వెళ్ళారు బ్లూ టీం ఉన్నప్పుడు. అక్కడ చాలా బాగా ఆడాడు నిఖిల్. ఇవన్నీ ఏంటంటే లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి నిఖిల్లో ఎక్కువ ఉన్నాయి. మనం స్టార్టింగ్ నుంచి చూసే ఉంటాం. వరుసగా 3 సార్లు చీఫ్ అయ్యాడు. అది దేనికయ్యాడు? తన టీంకి తను బాగా ఆడుతూ, తను టీం పరంగా కానీ తన వ్యక్తిగతంగా కానీ రెండింటిలో చాలా బాగా ఆడి టీంను ముందుకు తీసుకెళ్ళటం వల్లే తను 3 సార్లు చీఫ్ అనేది అయ్యాడు.
అది. అలా చీఫ్‌గా సక్సెస్ అయ్యాడు. టాస్క్‌ల విషయంలో కూడా నాగార్జున గారు ఆల్రెడీ చెప్పారు తనకి. నీ రికార్డ్ అలాగే ఉంది. నీ రికార్డు ఇప్పుడు దాకా సీజన్ 8లో ఎవరు బ్రేక్ చేయలేదు. అది కూడా మనం ఒకటి గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఈ సీజన్ 8లో నిఖిల్ ఆడినన్ని టాస్క్‌లు ఇంకెవరు ఆడలేదు. తను విన్ అయినట్టు కూడా ఇప్పుడు దాకా ఎవరు విన్ అయ్యి ఉండరు. ఇంకా గౌతమ్ విషయానికి వస్తే గౌతమ్ వచ్చినప్పుడే కొద్దిగా తనకి అశ్వత్థామ అది ఇది అంటాం మైనస్ అయిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అప్పుడు కొద్దిగా ఎమోషనల్‌గా వీక్ అయ్యాడు. ఆ ఎపిసోడ్ ఎలిమినేషన్ దాకా వెళ్ళాడు. ఆ టైంలో మణికంఠ తను వెళ్ళిపోవాలి అని మెంటల్‌గా ఫిక్స్ అయిపోయాడు కాబట్టి తను వెళ్ళిపోయాడు. ఆ టైంలో గౌతమ్ ఉన్నాడు. ఇంకా అక్కడి నుంచే గౌతమ్ గట్టిగా ఆడటం మొదలుపెట్టాడు. తర్వాత మెగా చీఫ్ కూడా అయ్యాడు. మెగా చీఫ్ అప్పుడు కూడా చాలా బాగా ఆడి మెగా చీఫ్ ఆ సీజన్‌లో ఆ next day first mega chief అయ్యాడు. మెగా చీఫ్ అయ్యాక ఎలిమినేషన్ దగ్గర దాకా వెళ్ళాడు. తర్వాత నుంచి ఇంకా తను బాగా ఆడుతా ఆడుతూ ఇప్పుడు టాప్ 2 దాకా వచ్చాడు. ఇలా బాగా ఆడాడని అనిపించింది. కానీ డౌన్ అయిందల్లా పాపం యష్మి గారే కొద్దిగా లాస్ట్‌లో వాళ్ళు బయట నుంచి వచ్చి నామినేషన్ చేసినప్పుడు చాలా మైనస్ అయ్యింది. ఇంకా ఆ ఎపిసోడ్ వల్లే వెళ్ళిపోయారు. లేదా ఉండేవాళ్ళు టాప్ 6 టాప్ 7 అలా ఉండేవాళ్ళు యష్మి గారు కూడా. ఇప్పుడు మనం గేమ్ ఎవరు బాగా ఆడుతున్నారు అన్నదే చూడాలి కానీ బయట చాలా వేరేలా చూస్తున్నారు గేమ్‌ని. గేమ్ ఎవరు బాగా ఆడితే వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలి. అది మాత్రం నిజం. ఇప్పుడు మీరు గేమ్ ఎవరు బాగా ఆడుతుంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తారా? ఆడిన వాళ్ళకి సపోర్ట్ చేస్తారా? అదొక్కటి కామెంట్‌లో మెసేజ్ చేయండి. అలాగే మ్యాక్సిమం మీరు ఎవరు విన్ అయితే బాగుండిద్ది అనుకుంటున్నారు? Vinay, Nikhil is winner. అవును బ్రో, నిఖిలే విన్ అవ్వాలి మ్యాక్సిమం. మనం అలాగే ఓటింగ్ కూడా మనం కంటిన్యూగా చేస్తూనే ఉండాలి. అయితే ఆ బ్లూ టీమ్ అప్పుడు కూడా నిఖిల్ వేరే అవినాష్, హరితేజ గారు ఉన్న వాళ్ళిద్దరితో కలిసి బాగానే ఆడి పక్కాగా వాళ్ళ టీం ముగ్గురిని కంటెండర్లుగా నిలబెట్టాడు మెగా చీఫ్లో. అలాగే మెగా చీఫ్ అయ్యారు. వాళ్ళ టీమే ఎక్కువ పాయింట్స్తో కూడా ఉన్నారు. అలా ఎవరితో ఆడినా అంటే ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్తోనే అని కాదు, ఎవరితో ఆడినా నిఖిల్ బెస్ట్ ఇచ్చాడు, టాప్లోనే ఉన్నాడు అప్పుడు కూడా. ఎందుకంటే ఎవరని కాదు, మామూలుగా గెలవాలి, గేమ్ గేమ్లాగా ఆడాలి. అది మీరు చాలామంది గమనించి ఉండాలి. కొంతమంది గమనించకుండా మామూలు మాట్లాడు ఫ్రెండ్స్తో అయితేనే ఉంటాడు అని కాదు, ఎవరితో అయినా తను బాగానే ఆడుతూ వచ్చాడు స్టార్టింగ్ నుంచి ఇప్పుడు దాకా.
అలాగే కొన్ని చోట్ల నిఖిలే టార్గెట్ అయ్యాడు కానీ నిఖిల్ ఎవరిని కావాలని వీళ్ళు విన్ అయితే చూడకూడదు అన్నట్టు ఎక్కడా చేయలేదు. ఆ బ్లూ టీమ్ రెడ్ టీమ్ అప్పుడు కూడా వాళ్ళకి ఎల్లో కార్డు ఇచ్చింది ఎందుకంటే వాళ్ళిద్దరిలో ఒక స్ట్రాంగ్ ప్లేయర్ ఎవరో ఒకళ్ళు వెళ్ళిపోతారు, అది ఎవరు వెళ్తారో వాళ్ళ వాళ్ళే డిసిషన్ చేస్తారు. I'm a normal starting but present I managing a fan page for Nikhil in Instagram. Okay bro, link పెట్టు బ్రో, నేను కూడా ఫాలో. అయితే అప్పుడు తర్వాత ఇంకొక ఎల్లో కార్డు వచ్చినప్పుడు కూడా రెడ్ టీం కోలేదు నిఖిల్. అదేం చేశాడు, బ్లూ టీం వేరే నబిల్ వాళ్ళ టీంకో ఎవరికో వేరే వాళ్ళకి ఇచ్చాడు. అప్పుడే వీళ్ళకి ఇచ్చుంటే వీళ్ళలో ఒకళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు, కానీ ఇవ్వల. తర్వాత వీళ్ళు ఏం చేశారు, రెండు ఎల్లో కార్డులు వచ్చినప్పుడు అది నిఖిల్ టీం కావాలని ఇచ్చారు, కానీ అప్పుడు నిఖిల్ టీంలో నుంచి గంగవ్వ గారిని తీసేశారు. అర్థం కాలేదు బ్రో. అలా జరిగింది. కానీ తర్వాత వీళ్ళు గెలిచినప్పుడు ఆ రెండు ఎల్లో కార్డులు తీసుకొని అటు ఇచ్చారు. అప్పుడు వాళ్ళు గౌతమ్ని తీసేశారు. అది వాళ్ళ డిసిషన్. అక్కడ కూడా నిఖిల్నే చాలా చోట్ల తప్పు పట్టారు. ఇంకా చాలా ఆటల్లో ఇలా మిస్టేక్స్ అనేవి కంటిన్యూగా ఉంటూనే ఉన్నాయి. Nikhil is genuine player. అవును బ్రో. అయితే నిన్న జరిగిన టాస్క్లో కూడా నిఖిల్ కావాలంటే అక్కడ తేజాని తీసుకోవచ్చు, కానీ పృథ్వీని తీసుకున్నాడు. స్ట్రాంగ్గా ఉండాలి గేమ్ అని చెప్పి పృథ్వీని జెన్యున్గానే తీసుకున్నాడు. గేమ్ కూడా ఎవరి వాళ్ళు జెన్యున్గా ఆడారు. చివరికి నిఖిల్ విన్ అయ్యాడు కూడా రూల్స్ ప్రకారంగా ఆడి.
ఇప్పుడు వీడియో చూసిన వాళ్ళు కొంచెం లైక్ కొట్టండి, ఎందుకంటే ఇంకా రీచ్ అనేది వెళ్తూ ఉండిద్ది. వీడియో మ్యాక్సిమం చూస్తున్నారు కానీ అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా తగ్గుతా జీరోకి వచ్చేసి మళ్ళీ వెళ్ళి అలా చూస్తూ ఉన్నారు. మీరు కొద్దిగా లైక్ చేయండి వీడియోని చూసేవాళ్ళు. అలాగే మీరు ఎవరు విన్ అయితే బాగుండిద్ది అని మీరు అనుకుంటున్నారో కామెంట్లో కూడా మెసేజ్ చేయండి. మీ ఒపీనియన్ కూడా కామెంట్లో చెప్తే నాకు మాట్లాడతాకి అర్థమైద్ది. అలాగే మీరు ఎవరు విన్ అయితే బాగుండిద్ది అనుకుంటున్నారో వీడియో చూస్తున్న వాళ్ళు కామెంట్లో మెసేజ్ చేయండి. అలాగే లైక్ చేయండి మన వీడియోని. ఎవరు జెన్యున్ ప్లేయర్ అని మీరు అనుకుంటున్నారు, నిఖిల, గౌతమ? అయితే ఈరోజు ఎపిసోడ్లో కూడా గొడవ ఉండిద్ది అని మనకు ప్రోమోలో బట్టే అర్థమైంది. ఏదో దోశ విషయంలో గొడవ అనేది జరుగుతూ ఉండిద్ది. టేస్టీ తేజ గారికి, ప్రేరణ గారికి అనుకుంటా, వీళ్ళిద్దరి మధ్యలోనే గొడవ జరిగిద్ది.
అయితే టాప్ 2 గురించి మాత్రం ఫైట్ అనేది బాగా ఉండిద్ది ఈసారి అన్నట్టు అనిపిస్తుంది. టాప్ 1 మనం ఫిక్స్ అయిపోయింది అనుకోవచ్చు. మ్యాక్సిమం నిఖిలే Winner of season 8. ఇది మాత్రం కన్ఫామ్. ఎందుకంటే ఇంకెవరు బీట్ చేస్తారు? స్టార్టింగ్ నుంచి టాప్లో ఉన్నాడు. ఇప్పుడు ఈ 70 రోజుల్లో అవ్వని పని ఈ 14 రోజుల్లో, 15 రోజుల్లో అవ్వదు. ఎందుకంటే ఈ 85 రోజులు, 80 రోజులు ఉన్న ఒక్క టాప్ పొజిషన్ని ఈ 14 రోజుల్లో కదిలించలేరు కూడా ఎవరు. కామెంట్ చేయండి నిఖిల్ ఫ్యాన్స్. ఎక్కడ బ్రో అసలు ఒక్కరు కూడా రారు. ఒకళ్ళు చూస్తున్నారు ఎవరు.
కానీ ఈసారి మన ఊహలన్నీ తారుమారయ్యి గౌతమ్ కనుక గెలిస్తే ఏం చేయలేము, ఇంకేమంటాం, ఏమనలేం దాని గురించి. మ్యాక్సిమం రైట్ పర్సన్ అయితే నిఖిలే. మరి చివరిలో ఏమన్నా జరిగి గౌతమ్ విన్ అయ్యి నిఖిల్ టాప్ 2లో ఉన్నా దానికి మనం ఏం చేయలేము, ఎందుకంటే మన చేతుల్లో ఉండదు. అలా చూస్తూ ఉండటమే. కానీ మనం గెలవాలి అనుకున్న పర్సన్కి మన సపోర్ట్ అనేది ఇస్తూ ఉండాలి. చివరికి ఏం జరిగినా మనం స్పోర్టివ్గా తీసుకోవాలి, ఎందుకంటే ఇది గేమ్. గేమ్లో ఎవరు విన్ అయినా మనం హ్యాపీగానే ఉండాలి. ఇప్పుడు మనకు నచ్చిన ప్లేయర్కి మనం సపోర్ట్ చేస్తాం, అది మన హక్కు అంతే. అదే పర్సన్ విన్ అవ్వాలి అని చెప్పి మన సపోర్ట్ అయితే కంటిన్యూగా ఉంటాం కాబట్టి మనకు అదే పర్సన్ విన్ అవ్వాలి అని మనకైతే అనిపించిద్ది. కానీ చూడాలి చివరికి అనేది ఏం జరిగిద్దో. మీరు ఎవరు విన్ అయితే బాగుండిద్ది అని మీరు అనుకుంటున్నారో పర్సనల్గా కామెంట్ అనేది చేయండి, అలాగే లైక్ చేయండి. అలాగే రేపు మ్యాక్సిమం వెళ్ళిపోయే వాళ్ళు కూడా డబుల్ ఎలిమినేషన్ అని చాలామంది అంటున్నారు. అలాగే మనం రేపు ప్రోమో చూస్తే కానీ చెప్పలేము. కొద్దిగా రాండి అయ్యా.